నమో వెంకటేశ. అందరికీ ఆనందాన్ని, ఆధ్యాత్మికతని, అమృతత్వాన్ని పంచేటువంటి ఒక అద్భుతం మనందరికీ తెలుసు. లోపల ఉంది. ఆ లోపల ఉన్నది బయటికి రావాలంటే మనం ఈ లోకంలోంచి ఆ లోకానికి వెళ్ళాలి. అలా వెళ్ళాలంటే ఉదయమే లేవాలి. మేము 3:20కేమో, 3:25కు లేచాం, రెడీ అయ్యాం. ఇస్కాన్ మంగళహారతి, నంది సర్కిల్ హరే కృష్ణ మూమెంట్ మంగళహారతి, రాధా గోవింద, రాధా శ్యామసుందర, ఇప్పుడు రాధా మదనమోహన్. ఇది బాలాజీ గౌడీయ మఠం, తిరుపతి. మరి ఇంతేనా? అలా ఒక్క చూపు అలా తిప్పగానే ఆనందం మన కళ్ళ ముందు అలా ఆవిష్కరింపబడుతుంది. అదే అన్నమయ్య చెప్పాడు, భావింప సకల సంపద రూపమదివో పావనమునకెల్ల పావనమయము, పావనమునకెల్ల పావనమయము అదివో అల్లదివో శ్రీ హరివాసము. జూమ్. శ్రీహరివాసము, శ్రీహరివాసము. వెంకటేశ నమో శ్రీనివాస నమో, వెంకటేశ నమో శ్రీనివాస నమో. చూసారా, ప్రభాత వేళ అలా సూర్యభగవానుడు వస్తూ ఉంటే, ఆ కొండల మీద ఎండ పడుతూ ఉంటే, ఈ నల్లమల్ల కొండలపై ఎండలు పడుతూ ఉంటే వెంకటేశ్వరుని అది ఎంత భాగ్యం అండి. బాల్యం నుంచి అలా స్వామిని సేవించి దర్శించి, అందువలన ఈ జన్మను వ్యర్థం చేసుకోకండి, వెంకటేశ్వరుని విడిచిపెట్టవద్దండి, బుద్ధిమంతులై జీవించండి. ఆయన్ని చేరుకుందాం, ఆయన్నే కోరుకుందాం, ఆయన నామాన్ని జపిద్దాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. సప్తాశ్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. వాంఛాకల్పతరుభ్యశ్చ కృపాసింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. శ్రీ సూర్యనారాయణ స్వామి భగవాన్ की, బాలాజీ భగవాన్ की, రాధా మదనమోహన్ భగవాన్ की. గోవిందా. Thank you. వెళ్ళిపోవాలి.